ధనస్సు రాశివారికి ఇది సాధారణ రాశి ఫలాలు కాదు. ఇది వినోదం కోసం చెప్పే మాటలు కాదు. ఇది యాదృచ్ఛికంగా మీకు కనిపించిన వీడియో కూడా కాదు. మీ విధి తిరిగిన సమయం ఇది. మీ జీవితంలో ఇప్పటివరకు ఆగిపోయిన దారులు ఒక్కసారిగా తెరుచుకునే కాలమిది. ఈ వీడియో మీకు ఇలా కనిపించడానికి ఒక కారణముంది. దీనికి వెనుక దైవ సంకేతముంది. మీరు ఈ వీడియోపై క్లిక్ చేయడం కూడా మీ నిర్ణయం కాదు. ఇది కాలం తీసుకున్న నిర్ణయం. డిసెంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, రెండు వేల ఇరవై ఐదు ఈ నాలుగు రోజులు మీ జీవితంలో ఎప్పటికీ మరిచిపోలేని రోజులుగా మారబోతున్నాయి. ఈ నాలుగు రోజుల్లో మీ మనసును కుదిపేసేలా, మీ ఆలోచనల్ని మార్చేసేలా, మీ జీవితం మొత్తం కొత్త దిశలోకి వెళ్లేలా తుఫాన్ లాంటి వార్త రాబోతోంది. ఇంట్లో ఎవరికీ తెలియకుండా ఒక శక్తి తిరుగుతోంది. మీరు గమనించకపోయినా ఆ శక్తి మిమ్మల్ని గమనిస్తోంది. ఎవరా శక్తి? ఎందుకు తిరుగుతోంది? మీ ఇంట్లోనే ఎందుకు తిరుగుతోంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో ఉన్నాయి. ఇంకొక అత్యంత కీలకమైన విషయం, M అక్షరంతో మొదలయ్యే ఒక వ్యక్తి. ఆ వ్యక్తి మీ జీవితంలోకి ఎందుకు వస్తున్నాడు? ఇప్పుడే ఎందుకు వస్తున్నాడు? ఆ వ్యక్తి చెప్పే ఒక్క మాట మీ జీవితాన్ని ఎలా మార్చబోతోంది? ఈ నిజం తెలిసినప్పుడు మీకు ఆశ్చర్యం మాత్రమే కాదు, కన్నీళ్లు కూడా రావచ్చు. ఈ వీడియో చూస్తున్న సమయంలో దయచేసి ఏదైనా అశాంతమైన ప్రదేశంలో కాకుండా నిశ్శబ్దంగా ఒక చోట కూర్చొని మనస్సును పూర్తిగా ప్రశాంతంగా పెట్టుకుని వినండి. ఎందుకంటే ఇది వినాల్సిన విషయం కాదు, అనుభవించాల్సిన విషయం. మీరింకా మా కుటుంబంలో సభ్యులు కాలేదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు మాత్రమే కాదు, ఈ విలువైన జ్యోతిష్య సమాచారాన్ని మరింతమంది dhanussu rasi వారికి చేరేలా చేస్తుంది. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. మీ ప్రేమ, మీ సహాయం, మీ నమ్మకమే ఈ ఛానల్కు శక్తి. బెల్ ఐకాన్ ఆన్ చేసుకున్నారంటే ఇలాంటి పవర్ఫుల్ అస్ట్రాలజీ ఫలితాలను మీరు ఇకపై ఎప్పుడూ మిస్ అవ్వరు. ముఖ్యంగా ఒక మాట, దయచేసి ఈ వీడియోను స్కిప్ చేయకండి. చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకంటే మీ జీవితాన్ని నిజంగా మార్చగల విషయాలు చివర్లోనే ఉంటాయి.
dhanussu రాశివారి విధి ఇప్పుడెందుకు తిరుగుతోంది? dhanussu రాశివారి జీవితం సాధారణంగా సూటిగా సాగదు. ఎప్పుడూ ఎత్తులు, పతనాలు, ఆకస్మిక మలుపులు, ఊహించని పరిణామాలు వీరి జీవితంలో ఎక్కువగా కనిపిస్తాయి. దీనికి ప్రధాన కారణం ఈ రాశిపై పనిచేసే గ్రహశక్తులే. గత కొన్ని సంవత్సరాలుగా dhanussu రాశివారు ఎంత కష్టపడినా ఫలితం రాకుండా ఆగిపోయింది. శ్రమ ఉంది, త్యాగముంది, ఓర్పు ఉంది, కానీ అదృష్టం మాత్రం సహకరించలేదు. ఇది మీ తప్పు కాదు, ఇది కాలం ప్రభావం. మీ రాశిపై శని రాహు ప్రభావం దీర్ఘకాలంగా ఉండటంతో మీ జీవితంలో ఆలస్యం, ఆపదలు, అడ్డంకులు ఏర్పడ్డాయి. ముఖ్యంగా మీరు ఎంత మంచిగా ప్రవర్తించినా మీ మీద అపనమ్మకం, అపార్థాలు ఏర్పడ్డాయి. కుటుంబంలో మీ మాటకు విలువ తగ్గినట్టుగా అనిపించింది. ఉద్యోగంలో లేదా వ్యాపారంలో మీరు చేసిన ప్రయత్నాలు గుర్తింపు పొందలేదు. కానీ ఇప్పుడు ఆ కాలం పూర్తిగా ముగియబోతోంది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ చివరి వారం నుంచి dhanussu రాశిపై గురు అనుకూలంగా మారుతున్నాడు. గురు అనేది ఈ రాశికి అత్యంత శక్తివంతమైన గ్రహం. గురు అనుకూలంగా మారినప్పుడు విధి మలుపు తప్పదు. ఇప్పటివరకు మీ జీవితాన్ని వెనక్కిలాగిన శక్తులు నెమ్మదిగా తొలగిపోతున్నాయి.
మీకు గమనించకుండా ఒక మార్పు మొదలై ఉంటుంది. మీరు ఆలోచించే విధానం మారింది. భయపడే స్వభావం తగ్గింది. కొన్ని విషయాల్లో స్పష్టత వచ్చింది. ఇది విధి తిరుగుతున్నదానికి మొదటి సంకేతం. ధనుస్సు రాశి వారికి విధి ఎప్పుడూ ఒక్కసారిగా మారుతుంది. ముందుగా చిన్న సంకేతాలు కనిపిస్తాయి. ఆ తర్వాత ఒక్క సంఘటనతో జీవితం మొత్తం దిశ మార్చుకుంటుంది. ఇప్పుడు మీరు నిలబడిన స్థితి నుంచి పైకి లేవబోతున్నారు. మీరు గతంలో చేసిన మంచి పనులు, మీరు ఎవరికీ తెలియకుండా చేసిన సహాయం, మీరు నోరు తెరవకుండా భరించిన బాధలు అన్నింటికీ ఇప్పుడు ఫలితం దక్కబోతోంది. ఇది శిక్ష కాదు, ఇది బహుమతి కాలం. విధి మీకు అనుకూలంగా తిరిగిన క్షణం నుంచి మీరు చేసిన ప్రతి ప్రయత్నం ఫలించటం మొదలవుతుంది. ఇంట్లో తిరుగుతున్న రహస్యశక్తి. ధనుస్సు రాశివారి ఇంట్లో ఇటీవలి కాలంలో ఒక విచిత్రమైన అనుభూతి ఏర్పడింది. ఎలాంటి శబ్దం లేకపోయినా ఎవరో ఉన్నట్టు అనిపించటం, దీపం వెలిగించినప్పుడు మంట స్థిరంగా ఉండకపోవటం, నిద్రలో అకస్మాత్తుగా మెలకువ రావటం, ఉదయం లేవగానే మనసు భారంగా అనిపించటం, ఇవన్నీ సాధారణ విషయాలు కావు. మీ ఇంట్లో ఒక శక్తి పనిచేస్తోంది. అది నెగిటివ్ శక్తి కాదు. ఇది మీ కుటుంబానికి సంబంధించిన పూర్వజన్మ లేదా పితృ సంబంధ శక్తి. మీ ఇంట్లో ఎప్పుడో ఒకప్పుడు చేసిన పుణ్యకార్యం లేదా ఒకరి త్యాగం ఇప్పుడు మీ జీవితాన్ని రక్షించే శక్తిగా మారింది. కానీ ఆ శక్తి ఇప్పటివరకు నిశ్చలంగా ఉంది. ఇప్పుడది చలనం పొందుతోంది. ఈ శక్తి కారణంగా మీ జీవితంలో దాగిన విషయాలు బయటపడబోతున్నాయి. కొన్ని నిజాలు మీకు తెలియకుండా దాచబడ్డాయి. ఆ నిజాలు బయటకు రావడం వల్ల మొదట మీకు ఆశ్చర్యం కలుగుతుంది. కానీ అదే నిజం మీ జీవితానికి మేలు చేస్తుంది. ఈ శక్తి మీ ఇంట్లో ఎందుకు తిరుగుతోంది అంటే మీ జీవితంలో ఒక కీలక ఘట్టం మొదలవబోతోంది. ధనుస్సు రాశివారి ఇంట్లో దేవతల అనుగ్రహం చాలా బలంగా ఉంటుంది. మీరు నమ్మకపోయినా మీ ఇంట్లో ఒక అగోచర రక్షణ వలయం ఉంది. అది మీకు తెలియకుండా ఎన్నో ప్రమాదాల నుంచి మిమ్మల్ని కాపాడింది. ఇప్పుడు అదే శక్తి మీకు మార్గదర్శకంగా మారుతోంది. ఈ రోజుల్లో మీరు ఇంట్లో ఉండగానే ఒక ఆలోచన పదే పదే రావచ్చు. ఒక విషయం గుర్తుకు వస్తుంది. ఒక వ్యక్తి ముఖం మనసులో మెదులుతుంది. ఇది యాదృచ్ఛికం కాదు. అది ఆ శక్తి మీకు సంకేతమిస్తోంది. మీరు ఆ సంకేతాన్ని అర్థం చేసుకుంటే మీ జీవితంలో పెద్ద తప్పు జరగకుండా తప్పించుకోగలుగుతారు. మీ ఇంట్లో అడుగుపెట్టబోయే వ్యక్తి ఎవరు? ధనుస్సు రాశివారి ఇంట్లో త్వరలో ఒక వ్యక్తి అడుగుపెట్టబోతున్నాడు. ఈ వ్యక్తి రావడం సాధారణ సందర్శన కాదు. ఈ వ్యక్తి మీ జీవితంలో కీలక మార్పుకు కారణమయ్యే వ్యక్తి. ఈ వ్యక్తి మీ గతంతోనూ భవిష్యత్తుతోనూ ముడిపడి ఉన్నాడు. ఈ వ్యక్తి మీకు ముందే పరిచయం ఉన్నవాడు కావచ్చు, లేదా చాలా కాలంగా దూరంగా ఉన్నవాడు కావచ్చు. కొందరికి ఇది బంధువు రూపంలో రావచ్చు, మరికొందరికి ఇది స్నేహితుడిగా లేదా అధికార సంబంధ వ్యక్తిగా రావచ్చు. కానీ ఎవరిగా వచ్చినా అతను చెప్పే మాటలు మీ ఆలోచనలను కుదిపేస్తాయి. ఈ వ్యక్తి మీ ఇంట్లోకి అడుగుపెట్టిన క్షణం నుంచి మీ ఇంటి వాతావరణం మారుతుంది. మీరు గమనించగలుగుతారు. ఆ రోజు మీ ఇంట్లో ప్రశాంతత లేదా అకస్మాత్తుగా చర్చ జరుగుతుంది. ఆ చర్చ మీ జీవితంలో ఇప్పటివరకు మీరు ఎదుర్కొన్న సమస్యలకు పరిష్కారం చూపిస్తుంది.
ఈ వ్యక్తి ఇప్పుడే ఎందుకు వస్తున్నాడు అంటే మీ కాలం మారింది కాబట్టి. ఇంతకు ముందు వచ్చినా మీరు అర్థం చేసుకునే స్థితిలో ఉండేవారు కాదు. ఇప్పుడు మీ మనస్సు సిద్ధంగా ఉంది. మీరు వినాల్సిన మాట వినగలిగే స్థితిలో ఉన్నారు. ఈ వ్యక్తి రావడం వల్ల మీ ఇంట్లో ఒక రహస్యం బయటపడుతుంది. ఆ రహస్యం మీకు మొదట బాధ కలిగించవచ్చు, కానీ అదే నిజం మీ జీవితాన్ని సరైన దారిలో నడిపిస్తుంది. ఈ వ్యక్తిని తక్కువ అంచనా వెయ్యకండి. అతని మాటలను నిర్లక్ష్యం చేయకండి. ఎం అనే అక్షరంతో వచ్చే వ్యక్తి రహస్యం. ధనుస్సు రాశివారి జీవితంలో ఎం అనే అక్షరం చాలా కీలకంగా మారబోతోంది. ఇది కేవలం పేరు మాత్రమే కాదు, ఇది ఒక సంకేతం. మీ జీవితంలో మార్పుకు కారణమయ్యే వ్యక్తి పేరు, ఊరి పేరు, సంస్థ పేరు లేదా ఒక ముఖ్యమైన సమాచారం ఎం అక్షరంతో ప్రారంభమవుతుంది. ఈ వ్యక్తి మీకు అనుకోకుండా ఎదురవుతాడు. మీరు ఊహించని సమయంలో, ఊహించని రూపంలో అతను మీ జీవితంలోకి వస్తాడు. మొదట అతని మాటలు మీకు గందరగోళంగా అనిపిస్తాయి. కానీ ఆ తర్వాత మీరు అర్థం చేసుకుంటారు, ఇతను రావడం వెనుక దైవ నిర్ణయం ఉంది అని. ఈ ఎం వ్యక్తి మీ జీవితంలో ఒక నిజాన్ని బయటపెడతాడు. మీరు ఇప్పటివరకు తప్పుగా అర్థం చేసుకున్న విషయం స్పష్టమవుతుంది. ఒకరిపై మీరు పెట్టుకున్న నమ్మకం తప్పు అని తెలిసి వచ్చే అవకాశముంది. లేదా ఒకరిని మీరు తక్కువ అంచనా వేసినట్టు గ్రహించవచ్చు. ఈ వ్యక్తి కారణంగా మీ జీవితంలో ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఆ నిర్ణయం మీ భవిష్యత్తును పూర్తిగా మార్చేస్తుంది. మీరు భయపడకండి. ఈ నిర్ణయం మీకు మేలు చేస్తుంది. మీరు ధైర్యంగా ముందుకు అడుగు వేస్తే అదృష్టం మీ వైపు వస్తుంది. ఆ వ్యక్తి ఇప్పుడే ఎందుకు వచ్చాడు? ఈ ప్రశ్న ప్రతి dhanussu rasi వ్యక్తి మనస్సులో రావచ్చు. ఇంతకాలం ఎందుకు రాలేదు? ఇప్పుడెందుకు వచ్చాడు? దీనికి సమాధానం ఒక్కటే, ఇప్పుడే సరైన సమయం. ఇంతకుముందు మీరు మానసికంగా బలంగా లేరు. మీరు వినే స్థితిలో లేరు. మీరు తీసుకునే నిర్ణయాలు తొందరపాటుగా ఉండేవి. ఇప్పుడు మీరు అనుభవంతో, బాధతో, ఓర్పుతో ఎదిగారు. ఇప్పుడు మీరు సత్యాన్ని భరించగలరు. ఆ వ్యక్తి రావడం ద్వారా మీ జీవితంలో ఒక తలుపు తెరుచుకుంటుంది. ఆ తలుపు తెరుచుకోవడానికి ముందు కొన్ని అడ్డంకులు తొలగించాల్సి ఉంది. అవే ఇప్పుడు తొలగుతున్నాయి. ఈ సమయం మీ జీవితంలో మళ్లీ రాదు. ఇప్పుడు మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీ భవిష్యత్తును నిర్మిస్తుంది. ఆ వ్యక్తి మాటలు వినండి. ఆ సంఘటనను గమనించండి. అది మీ జీవితానికి దారిచూపే సూచన. ఇది సాధారణ కాలం కాదు. ఇది విధి పనిచేసే కాలం. dhanussu rasi వారి జీవితంలో ఇలాంటి సమయం చాలా అరుదుగా వస్తుంది. మీరు ఈ సంకేతాలను అర్థం చేసుకుంటే మీ జీవితం పూర్తిగా కొత్త దిశలోకి వెళుతుంది.
తుఫాన్ లాంటి వార్త ఏమిటి? dhanussu rasi వారి జీవితంలో రాబోయే వార్త సాధారణమైనది కాదు. ఇది మీరు ఊహించిన దానికంటే పూర్తిగా భిన్నంగా ఉంటుంది. ఈ వార్త మీ జీవితాన్ని ఒక్కసారిగా కుదిపేస్తుంది. మీరిప్పటివరకు నమ్మిన విషయాలు తప్పు అని తెలిసేలా చేస్తుంది. లేదా మీరు ఎప్పుడూ ఊహించని అవకాశాన్ని మీ ముందుకు తెస్తుంది. ఈ వార్త రావడానికి ముందు మీ మనసులో అస్థిరత పెరుగుతుంది. ఏ పని చెయ్యాలన్నా మనస్సు నిలకడగా ఉండదు. ఒక రకమైన కలవరం, తెలియని భయం, అదే సమయంలో తెలియని ఆశ కలిసి ఉంటుంది. ఇది తుఫాను ముందొచ్చే నిశ్శబ్దం లాంటిది.
ఈ వార్త డబ్బుకు సంబంధించినదై ఉండొచ్చు. ఒక పెద్ద మొత్తం మీకు రావడం లేదా ఒక ఆర్థిక నిర్ణయం తీసుకోవాల్సి రావడం జరుగుతుంది. కొందరికి ఇది ఉద్యోగానికి సంబంధించినదే. మీరు ఊహించని స్థానం, ఊహించని బాధ్యత లేదా ఊహించని మార్పు రావచ్చు. మరికొందరికి ఇది కుటుంబానికి సంబంధించిన విషయం. కుటుంబంలో దాగి ఉన్న నిజం ఒక్కసారిగా బయటపడుతుంది. ఈ వార్త తుఫాన్ లాంటిదనడానికి కారణం అది మీ జీవిత దిశనే మార్చేస్తుంది. మీరిప్పటివరకూ వెళుతున్న దారి తప్పు అని గ్రహించేలా చేస్తుంది. లేదా మీరు భయంతో వదిలేసిన దారి మళ్లీ మీ ముందుకు వస్తుంది. ఈ వార్త విన్న వెంటనే మీరు నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఆలస్యం చేస్తే అవకాశం చేజారిపోతుంది. dhanussu rasi వారికి ఇలాంటి వార్తలు భయపెట్టేలా కనిపించినా చివరకు మేలు చేస్తాయి. ఎందుకంటే ఈ రాశివారు మార్పును అంగీకరించినప్పుడే ఎదుగుతారు. ఈ వార్త మీకు మొదట షాక్ ఇస్తుంది. తర్వాత అదే వార్త మీ జీవితంలో ఆశను నింపుతుంది. ఇరవై ఆరు డిసెంబర్ మొదటి సంకేతం. ఇరవై ఆరు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు dhanussu rasi వారికి చాలా ముఖ్యమైన రోజు. ఈ రోజు మీ జీవితంలో పెద్ద మార్పుకు ముందొచ్చే మొదటి సంకేతం కనిపిస్తుంది. ఇది చిన్నదిగా అనిపించవచ్చు, కానీ దాని అర్థం చాలా లోటైనది. ఈరోజు మీరు ఒక మాట వింటారు. అది ఎవరో చెప్పిన సాధారణ మాట కావచ్చు, కానీ ఆ మాట మీ మనస్సులో నిలిచిపోతుంది. లేదా మీరు ఒక సమాచారం చదువుతారు, అది మీ దృష్టిని ఆకర్షిస్తుంది. లేదా మీరు ఒక వ్యక్తిని అకస్మాత్తుగా గుర్తు చేసుకుంటారు. ఈ మూడు వాటిలో ఏదైనా ఒకటి జరుగుతుంది. ఈరోజు మీకు వచ్చిన సంకేతం అర్థం చేసుకోలేకపోవచ్చు, కానీ ఆ రోజు జరిగిన సంఘటనను మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకంటే అదే సంఘటన తరువాతి రోజుల్లో జరిగే మార్పులకు బీజం వేస్తుంది. ఇరవై ఆరు డిసెంబర్ రోజు మీ ఇంట్లో వాతావరణం కూడా భిన్నంగా ఉంటుంది. మీరు ప్రశాంతంగా ఉండాలని అనుకున్నా ఏదో తెలియని ఉత్కంఠ ఉంటుంది. మీ మనస్సు ఒక నిర్ణయం వైపు లాగబడుతుంది. కానీ మీరు ఆ రోజు నిర్ణయం తీసుకోరు. ఆ రోజు కేవలం సూచన మాత్రమే. ఈరోజు dhanussu rasi వారు చేసే పొరపాటేమిటంటే సంకేతాన్ని పట్టించుకోకపోవడం. ఈరోజు మీరు చూసినది, విన్నది, అనుభవించినది మళ్లీ గుర్తుపెట్టుకోండి. అది మీ జీవితానికి దారి చూపే తొలి మెట్టు. ఇరవై ఏడు డిసెంబర్ రహస్యం బయటపడే రోజు. ఇరవై ఏడు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు dhanussu rasi వారి జీవితంలో దాగి ఉన్న నిజాలు బయటపడే రోజు. ఇంతకాలం ఎవరో మీ నుంచి దాచిన విషయం లేదా మీరు మీకు మీరే దాచుకున్న సత్యం ఈరోజు స్పష్టంగా కనిపిస్తుంది. ఈరోజు ఒక సంభాషణ జరుగుతుంది. ఆ సంభాషణ మీరు ఊహించని దిశలో సాగుతుంది. ఒక వ్యక్తి మీకు నిజం చెబుతాడు, లేదా అనుకోకుండా ఒక నిజం మీ చెవిన పడుతుంది. మీరు విన్న క్షణంలో నమ్మలేకపోతారు, కానీ ఆ తర్వాత అది నిజమే అని అర్థమవుతుంది. ఈరోజు కుటుంబ సంబంధాల్లో స్పష్టత వస్తుంది. ఎవరిమీద మీరు అనుమానం పెట్టుకున్నారో వారు తప్పు కాదు అని తెలిసే అవకాశముంది. లేదా మీరు పూర్తిగా నమ్మిన వ్యక్తి నిజమైన ఉద్దేశం బయటపడుతుంది. ఇది బాధ కలిగించవచ్చు, కానీ దీర్ఘకాలంలో ఇది మీకు మేలు చేస్తుంది.
ఇరవై ఏడు డిసెంబర్ రోజు మీ జీవితంలో ఒక భారం తగ్గినట్టు అనిపిస్తుంది. మీరు ఎప్పుడూ మోసుకుంటూ వచ్చిన సందేహం తొలగిపోతుంది. ఈ రోజు తర్వాత మీరు ఒక నిర్ణయం తీసుకోవడానికి సిద్ధంగా మారుతారు. ఈరోజు ధనస్సు రాశివారు భావోద్వేగాలకు లోనవ్వకుండా సత్యాన్ని అంగీకరించాలి. సత్యం చేదుగా ఉన్నా అది మిన్ను ముందుకు నడిపిస్తుంది. ఈరోజు వచ్చిన నిజం మీ జీవితాన్ని తప్పుదారిలోకి వెళ్లకుండా కాపాడుతుంది. ఇరవై తొమ్మిది డిసెంబర్ విధి మలుపు. ఇరవై తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ధనస్సు రాశివారి జీవితంలో విధి మలుపు తీసుకునే రోజు. ఇది మాటల్లో చెప్పలేని విధంగా కీలకమైన రోజు. ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయం మీ భవిష్యత్తును పూర్తిగా మార్చేస్తుంది. ఈరోజు మీ ముందుకు రెండు మార్గాలు వస్తాయి. ఒకటి భద్రమైన మార్గం, మరొకటి ప్రమాదకరంగా కనిపించే మార్గం. భద్రమైన మార్గం తక్షణ శాంతినిస్తుంది. కానీ ప్రమాదకరంగా కనిపించే మార్గం మీ జీవితాన్ని పైకి తీసుకెళ్తుంది. ధనస్సు రాశి వారికి ఈరోజు ధైర్యం అవసరం. మీరిప్పటివరకు భయంతో వదిలేసిన ఆలోచన మళ్లీ మీ మనస్సులోకి వస్తుంది. ఈసారి దాన్ని వదలకండి. ఈరోజు మీరు తీసుకునే రిస్క్ భవిష్యత్తులో పెద్ద ఫలితాన్నిస్తుంది. ఇరవై తొమ్మిది డిసెంబర్ రోజు ఆర్థికంగా కూడా కీలకం. ఒక పెట్టుబడి, ఒక ఒప్పందం, ఒక కొత్త ఆలోచన మొదలయ్యే అవకాశం ఉంది. మీరు ఈరోజు సాహసం చేస్తే మీ జీవితం స్థిరపడే దిశగా అడుగువేస్తారు. ఈరోజు మీకు ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఇంతకాలం మిన్ను వెనక్కి లాగింది పరిస్థితులు కాదు, మీ భయమే. ఆ భయం నుంచి బయటపడే క్షణమే విధి మలుపు. ఇరవై తొమ్మిది డిసెంబర్ అదృష్ట ప్రారంభం. ఇరవై తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ధనస్సు రాశి వారి జీవితంలో అదృష్టం మొదలయ్యే రోజు. ఇది ఒక్కరోజు మార్పు కాదు, ఇది ఒక కొత్త అధ్యాయానికి ఆరంభం. ఈ రోజు నుంచి మీ జీవితంలో విషయాలు మీకు అనుకూలంగా జరగడం మొదలవుతుంది. ఈ రోజు మీరు లోపల నుంచి ఒక ప్రశాంతతను అనుభవిస్తారు. ఎప్పుడూ ఉన్న ఆందోళన తగ్గుతుంది. భవిష్యత్తుపై ఒక నమ్మకం ఏర్పడుతుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది గ్రహశక్తుల మార్పు ఫలితం. ఇరవై తొమ్మిది డిసెంబర్ తర్వాత మీ జీవితంలో చిన్న చిన్న విజయాలు మొదలవుతాయి. ఒక మంచి వార్త, ఒక ఆమోదం, ఒక అవకాశం, ఇవన్నీ కలిసే మీ జీవితాన్ని ఒక కొత్త దిశలో నడిపిస్తాయి. ఈరోజు మీరు చేసిన ప్రార్థన, మీరు చేసిన ఆలోచన, మీరు తీసుకున్న నిర్ణయం అన్నీ శుభ ఫలితాలిస్తాయి. ధనస్సు రాశి వారికి ఇది కర్మ ఫలితకాలం. మీరు గతంలో చేసిన మంచి పనులకు ఇప్పుడు ప్రతిఫలం దక్కుతుంది. ఇరవై తొమ్మిది డిసెంబర్ రోజు నుంచి మీరు మీ జీవితాన్ని మీరు నియంత్రించగలుగుతారు. పరిస్థితులు మీను నడిపించవు, మీరు పరిస్థితులను నడిపిస్తారు. ఇది నిజమైన అదృష్ట ప్రారంభం. డబ్బు విషయంలో జరిగే అసలు మార్పు.
ధనుస్సు రాశివారు జీవితంలో డబ్బు ఎప్పుడూ స్థిరంగా ఉండలేదు. ఒకసారి బాగా వస్తుంది, మరొకసారి పూర్తిగా ఆగిపోతుంది. ఇది కేవలం మీ ఆదాయ సమస్య కాదు, ఇది కాల ప్రభావం. మీరు ఎంత కష్టపడ్డా చేతిలో నిలవని డబ్బు చివరి నిమిషంలో వచ్చి మళ్లీ ఖర్చవడం, అవసరమైన సమయంలో డబ్బు అందుబాటులో లేకపోవడం, ఇవన్నీ మీకు పరిచయమే. ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా మారబోతోంది. డిసెంబర్ చివరి వారం నుంచి ధనుస్సు రాశివారి ధనస్థానంపై అనుకూల గ్రహదృష్టి పడుతోంది. దీని ప్రభావంగా డబ్బు రావడం మాత్రమే కాదు, వచ్చిన డబ్బు నిలవడం కూడా మొదలవుతుంది. ఇది మీ జీవితంలో చాలా పెద్ద మార్పు. ఇప్పటివరకు మీరు సంపాదించినా ఎందుకు నిలవడం లేదో అర్థం కాలేదు. కారణం మీ ఖర్చులు కాదు, మీ మీద ఉన్న ఆర్థిక అడ్డంకి. ఇప్పుడు ఆ అడ్డంకి తొలగిపోతోంది. మీకు చిన్న మొత్తంగా అనిపించే అవకాశం ఒకటి వస్తుంది. కాని అదే అవకాశం భవిష్యత్తులో పెద్ద ఆదాయ మార్గంగా మారుతుంది. కొంతమందికి అకస్మాత్తుగా డబ్బు రావచ్చు. ఇది బకాయిలు, పాత అప్పు తిరిగి రావడం, ఆలస్యమైన చెల్లింపు అందడం రూపంలో రావచ్చు. మరికొందరికి కొత్త ఆదాయ మార్గం తెరుచుకుంటుంది. మీరు ఇప్పటివరకు చెయ్యని పని లేదా మీరు భయంతో వదిలేసిన పని మళ్లీ మొదలవుతుంది. ఈ దశలో మీరు డబ్బును ఎలా నిర్వహిస్తున్నారో చాలా ముఖ్యం. అవసరం లేని ఖర్చును తగ్గితే ఈ అదృష్టకాలం మరింత బలపడుతుంది. మీరు డబ్బును గౌరవించిన క్షణం నుంచి డబ్బు కూడా మీను గౌరవిస్తుంది. అప్పులు మరియు సమస్యలు ముగియబోయే సమయం. ధనుస్సు రాశివారు ఎప్పుడో ఒకప్పుడు అప్పుల భారాన్ని మోసినవారే. డబ్బు అవసరం ఉండి అప్పు తీసుకోవడం కాదు, పరిస్థితులు అలా నెట్టాయి. కుటుంబ అవసరాలు, ఉద్యోగ అస్థిరత, అనుకోని ఖర్చులు ఇవన్నీ కలిసి అప్పులుగా మారాయి. అప్పుల కంటే పెద్ద సమస్య ఏమిటంటే ఆ ఒత్తిడి. ప్రతిరోజూ మనసులో ఉండే భయం, ఎవరో గుర్తు చేస్తారేమో అన్న ఆందోళన. ఇప్పుడు ఆ భారం తగ్గే సమయం దగ్గరపడింది. ఇది ఒక్కసారిగా అప్పులన్నీ తీరిపోతాయి అన్న మాట కాదు, కాని ఒక దారి కనిపిస్తుంది. అప్పులు ఎలా తీర్చాలి అన్న స్పష్టత వస్తుంది. మీరు ఇప్పటివరకు గందరగోళంలో ఉన్నారు. ఇప్పుడు ఆ గందరగోళం తొలగిపోతుంది. కొంతమందికి ఒక పెద్ద అవకాశం వస్తుంది. దాని ద్వారా ఒకేసారి పెద్ద మొత్తాన్ని చెల్లించగలుగుతారు. మరికొందరికి అప్పులు విడతలుగా తగ్గే మార్గం దొరుకుతుంది. ముఖ్యంగా మీమీద ఒత్తిడి తెచ్చిన వ్యక్తులు ఇప్పుడు మృదువుగా మారుతారు. ఇది కాలమార్పు ప్రభావం. ఈ సమయంలో మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి. అప్పులు తగ్గుతున్నాయని మళ్లీ నిర్లక్ష్యం చేయకూడదు. మీరు నేర్చుకున్న పాఠాన్ని మర్చిపోకండి. ఈ కాలం మీకు బాధ నుంచి బయటపడే అవకాశం ఇస్తోంది. దాన్ని జాగ్రత్తగా వినియోగించుకుంటే జీవితాంతం ఉపశమనం పొందుతారు. అప్పులు తగ్గడమంటే కేవలం డబ్బు సమస్య పరిష్కారం కాదు, అది మీ మనస్సుకు విముక్తి. ఆ విముక్తి మీ నిర్ణయాలను బలపరుస్తుంది. ఉద్యోగం మరియు వ్యాపారంలో అద్భుత మలుపు.
ధనుస్సు రాశివారు పనిలో ఎప్పుడూ శ్రద్ధగా ఉంటారు. కానీ ఆ శ్రద్ధకు తగిన ఫలితం రాకపోవడం వల్ల నిరాశ చెందారు. మీరు చేసిన పనిమీద మరొకరు పేరు పొందిన సందర్భాలు ఉన్నాయి. మీరు అర్హత ఉన్నా అవకాశాలు దూరంగా వెళ్ళిపోయాయి. ఇప్పుడు ఆ పరిస్థితి మారుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఒక గుర్తింపు వచ్చే అవకాశం ఉంది. మీరు చేసిన పని పై అధికారుల దృష్టికి వస్తుంది. ఒక ప్రమోషన్, ఒక కొత్త బాధ్యత లేదా ఒక బదిలీ రూపంలో మార్పు వస్తుంది. మొదట అది భారంగా అనిపించినా తర్వాత అది మీ కెరీర్కు మేలు చేస్తుంది. వ్యాపారం చేస్తున్న ధనుస్సు రాశివారికి ఇది కీలక సమయం. ఇప్పటివరకు నిలిచిపోయిన వ్యాపారం మళ్లీ కదలిక పొందుతుంది. కొత్త ఖాతాదారులు వస్తారు. ఒక ఒప్పందం కుదిరే అవకాశముంది. మీరు అనుకున్న దానికంటే పెద్ద స్థాయిలో వ్యాపారం విస్తరించే అవకాశముంది. ఈ సమయంలో మీరు భయపడకూడదు. కొత్త అవకాశాలు వచ్చినప్పుడు ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. ధనుస్సు రాశివారికి అవకాశాలు వచ్చినా వాటిని అందుకోవడంలో వెనకడుగు వేయడం అలవాటు. ఈసారి అలా చేయకండి. మీరు తీసుకునే ఒక్క నిర్ణయం మీ జీవితాన్ని ఆర్థికంగా స్థిరంగా మార్చగలదు. ఈ సమయం మీ కెరీర్లో మలుపు. ప్రేమ మరియు వివాహ జీవితంలో నిజం. ధనుస్సు రాశివారి ప్రేమ జీవితం చాలా సంక్లిష్టంగా ఉంటుంది. మీరు ప్రేమిస్తారు, కానీ వ్యక్తపరచలేరు. మీరు నమ్ముతారు, కానీ మోసం అనుభవిస్తారు. ఈ కారణంగా మీ మనస్సులో ప్రేమ మీద అనుమానం ఏర్పడింది. ఇప్పుడా అనుమానం తొలగే సమయం వచ్చింది. ప్రేమలో ఉన్నవారికి ఒక స్పష్టత వస్తుంది. మీరు ఉన్న సంబంధం నిజమైనదా కాదా అన్నది అర్థమవుతుంది. నిజమైన సంబంధమైతే అది మరింత బలపడుతుంది. తప్పుడు సంబంధమైతే అది ముగిసిపోతుంది. వివాహం కానివారికి ఒక కొత్త వ్యక్తి పరిచయం కావచ్చు. ఆ పరిచయం నెమ్మదిగా ప్రేమగా మారుతుంది. మీరు ఊహించని విధంగా ఆ వ్యక్తి మీ జీవితంలో స్థిరత్వాన్ని తీసుకురెస్తాడు. వివాహితులకు ఈ కాలం పరీక్షలా ఉంటుంది. కాని ఈ పరీక్ష దాటితే బంధం మరింత బలపడుతుంది. నిజాలు బయటపడతాయి. ఆ నిజాలు బాధ కలిగించినా చివరికి శాంతినిస్తాయి. ప్రేమలో మీరు నేర్చుకోవలసిన పాఠం ఒక్కటే: మీను గౌరవించని ప్రేమను వదిలేయడం. ఈ నిర్ణయం తీసుకున్న క్షణం నుంచి మీ జీవితంలో నిజమైన ప్రేమ ప్రవేశిస్తుంది. కుటుంబంలో దాగిన నిజం. ధనుస్సు రాశివారి కుటుంబంలో ఒక నిజం చాలా కాలంగా దాచబడింది. అది ఎవరి తప్పో కాదు, పరిస్థితులు అలా చేశాయి. కాని ఆ నిజం ఇప్పుడు బయటపడాల్సిన సమయం వచ్చింది. ఈ నిజం బయటపడినప్పుడు మొదట గందరగోళం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల మధ్య మాటలు పెరుగుతాయి. పాత విషయాలు మళ్లీ బయటకు వస్తాయి. మీరు బాధపడవచ్చు. కాని ఈ నిజం బయటపడకపోతే కుటుంబంలో ఎప్పటికీ శాంతిరాదు. ఈ దశలో మీరు మధ్యవర్తిగా మారాల్సి వస్తుంది. మీ మాటలకు విలువ ఉంటుంది. మీరు చెప్పే ఒక్క మాట పరిస్థితిని శాంతింపజేస్తుంది. ధనుస్సు రాశివారికి ఈ బాధ్యత రావడం యాదృచ్ఛికం కాదు. మీరు ధైర్యంగా సత్యం వైపు నిలబడాలి. ఈ నిజం బయటపడిన తర్వాత కుటుంబంలో ఒక స్పష్టత ఏర్పడుతుంది. ఎవరి స్థానం ఏమిటో అర్థమవుతుంది. అప్పటినుంచి కుటుంబ బంధాలు నకిలీగా కాకుండా నిజంగా మారతాయి. ఇది బాధకరమైన ప్రక్రియ అయినా దీని ఫలితం శాంతి. మీరు ఈ దశను దాటితే మీ కుటుంబం మళ్లీ ఒక్కటిగా నిలబడుతుంది.
మీపై ఎవరో చేసిన ప్రార్థన.
dhanussu rasi వారి జీవితంలో ఇటీవలి కాలంలో ఒక విశేషమైన మార్పు జరుగుతోంది. ఇది మీ ప్రయత్నాల వల్ల మాత్రమే కాదు, మీకోసం ఎవరో హృదయపూర్వకంగా చేసిన ప్రార్థన ఫలితంగా ఈ మార్పు ప్రారంభమైంది. మీరు గమనించకపోయినా, మీకు తెలియకపోయినా, మీ కష్టాన్ని చూసి ఎవరో దేవుడిని వేడుకున్నారు. ఆ వ్యక్తి మీకు చాలా దగ్గర వ్యక్తి కావచ్చు. తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, పెద్దవారు కావచ్చు, లేదా మిన్ను నిజంగా ప్రేమించిన ఎవరో కావచ్చు. వారు మీ బాధను మాటల్లో చెప్పలేదు, కాని కన్నీళ్లతో ప్రార్థించారు. మీ జీవితం బాగుండాలని, మీ కష్టం తీరాలని, మీరు సుఖంగా ఉండాలని దేవుడిని వేడుకున్నారు. ఈ ప్రార్థనకు సమయం పట్టింది. దేవుడు ఒక్కసారిగా ఫలితం ఇవ్వడు. సరైన సమయం వచ్చేవరకు ఎదురుచూస్తాడు. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. అందుకే మీ జీవితంలో అనుకోని సహాయము, అనుకోని రక్షణ, అనుకోని అవకాశం కనిపిస్తోంది. మీరు గతంలో ఎంత ఒంటరిగా అనిపించినా మీరు నిజంగా ఒంటరిగా లేరు. ఎవరో మీకోసం ఆధ్యాత్మికంగా నిలబడ్డారు. ఆ ప్రార్థన వల్లనే మీరు కొన్ని ప్రమాదాల నుంచి తప్పించుకున్నారు. కొన్ని తప్పు నిర్ణయాలు తీసుకోకుండా ఆగిపోయారు. ఈ కాలంలో మీరు దేవుడిపై నమ్మకం పెంచుకుంటే ఆ ప్రార్థన శక్తి మరింత బలపడుతుంది. మీకోసం ఎవరో చేసిన ప్రార్థన ఇప్పుడు ఫలించటం మొదలైంది. మీ ఇంట్లో ఉన్న దైవ అనుగ్రహం. dhanussu rasi వారి ఇంట్లో ఒక ప్రత్యేకమైన దైవ అనుగ్రహం ఉంది. అది మీకు కనిపించకపోవచ్చు, కానీ అది మీ జీవితాన్ని రక్షిస్తూ వచ్చింది. మీ ఇంట్లో ఎప్పుడో ఒకసారి మీరు దీపం వెలిగించినప్పుడు ప్రశాంతత అనిపించిందా? అలా అనిపిస్తే అది యాదృచ్ఛికం కాదు. మీ ఇంట్లో ఉన్న దైవశక్తి కారణంగా పెద్ద ప్రమాదాలు చిన్న సమస్యలుగా మారాయి. మీరు ఊహించనంత పెద్ద నష్టం జరగకుండా ఆగిపోయిన సందర్భాలున్నాయి. అది అదృష్టం కాదు, అది దైవకృప. ఈ అనుగ్రహం మీ కుటుంబంలో ఒకరి పుణ్యఫలంగా ఉంది. ఎవరో ఒకరు జీవితంలో చాలా మంచి పని చేశారు. ఎవరికీ చెప్పుకోకుండా చేసిన సేవ, చేసిన త్యాగం ఇప్పుడు మీ కుటుంబాన్ని కాపాడుతోంది. ఈ కాలంలో ఆ దైవ అనుగ్రహం మరింత స్పష్టంగా పనిచేస్తోంది. అందుకే మీ ఇంట్లో వాతావరణం మారుతోంది. కొన్నిసార్లు భారంగా అనిపించినా చివరికి శాంతి దొరుకుతుంది. మీరు ఈ అనుగ్రహాన్ని గౌరవిస్తే మీ జీవితం మరింత స్థిరంగా మారుతుంది. చిన్న చిన్న ఆచారాలు, మనస్ఫూర్తిగా చేసే ప్రార్థన ఈ శక్తిని బలపరుస్తాయి. ఈ రోజుల్లో చెయ్యకూడని పనులు. dhanussu rasi వారు ఇప్పుడొక సున్నితమైన కాలంలో ఉన్నారు. విధి మార్పు జరుగుతున్నప్పుడు కొన్ని పనులు చెయ్యకపోవటం చాలా ముఖ్యం. ఎందుకంటే చిన్న పొరపాటు కూడా పెద్ద ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఈ రోజుల్లో కోపంలో నిర్ణయాలు తీసుకోవద్దు. ఒక్క క్షణం వచ్చిన ఆవేశం మీకు నష్టం కలిగించవచ్చు. ఎవరో అన్న మాటకు వెంటనే స్పందించకుండా కొంత సమయం తీసుకోండి. అవసరం లేని అప్పులు చేయకండి. డబ్బు వస్తోంది అని నిర్లక్ష్యం చేయవద్దు. మీ జీవితంలో స్థిరత్వం రావాలంటే జాగ్రత్తగా ఉండాలి. ఎవరినైనా అంధంగా నమ్మటం ఈ సమయంలో ప్రమాదకరం. ముఖ్యంగా మీ గురించి ఎక్కువగా మాట్లాడేవారు, ఎక్కువగా హామీలిచ్చేవారిని జాగ్రత్తగా గమనించండి.
పాత విషయాలను మళ్లీ తవ్వి బాధపడకండి. గతం మిమ్మల్ని నేర్పించింది. ఇప్పుడు ముందుకు వెళ్లాల్సిన సమయం. ఈ రోజుల్లో మీరు చేసే ప్రతి పని మీ భవిష్యత్తుపై ప్రభావం చూపుతుంది. కాబట్టి ఆలోచించి అడుగువేయండి. ఈ రోజుల్లో తప్పక చేయాల్సిన పని. ఈ కాలంలో ధనస్సు రాశివారు ఒక ముఖ్యమైన పని తప్పకుండా చేయాలి. అది బయటి ప్రపంచానికి సంబంధించినది కాదు, అది మీ అంతర్గత స్థితికి సంబంధించినది. ప్రతిరోజూ కొద్దిసేపు నిశ్శబ్దంగా కూర్చోండి. మీ మనసులో ఏ ఆలోచనలు వస్తున్నాయో గమనించండి. అవి మీకు దారి చూపే సంకేతాలు. మీ ఇంట్లో సాయంత్రం ఒక దీపం వెలిగించటం అలవాటు చేసుకోండి. ఆ దీపం కేవలం వెలుగు మాత్రమే కాదు, అది మీ మనసులోని చీకటిని తొలగించే సాధనం. మీకు సహాయం చేసిన వారిని గుర్తుపెట్టుకోండి. కృతజ్ఞతాభావం మీ జీవితంలో అదృష్టాన్ని ఆకర్షిస్తుంది. ఈ రోజుల్లో మీరు చేసే మంచి పని చిన్నదైనా సరే, అది తిరిగి మీకు పెద్ద ఫలితాన్నిస్తుంది. సేవ, సహాయం, మంచి మాట ఈ మూడు మీకు అదృష్టాన్ని తెస్తాయి. మహాలక్ష్మీదేవి అనుగ్రహం మరియు మంత్రశక్తి. ధనసురాశివారి జీవితంలో ఇప్పుడు మహాలక్ష్మీదేవి అనుగ్రహం పనిచేస్తోంది. ఈ అనుగ్రహం ఒక్కసారిగా సంపద ఇవ్వదు, కానీ మీ జీవితంలో స్థిరత్వాన్ని, శాంతిని, సమృద్ధిని తీసుకువస్తుంది. మీరు గతంలో ఎంత కష్టపడ్డారో, ఎంత ఓర్పుగా ఉన్నారో దేవికి తెలుసు. అందుకే ఇప్పుడు మిన్ను ఆశీర్వదించే సమయం వచ్చింది. ఈ కాలంలో మహాలక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా స్మరిస్తే మీ జీవితం క్రమంగా మారుతుంది. ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. ఇంట్లో శాంతి పెరుగుతుంది. మనసులో నమ్మకం బలపడుతుంది. మీరు చేసే ప్రతి శుభ ఆలోచన, ప్రతి నిజమైన ప్రయత్నం దేవి దృష్టిలో పడుతుంది. ఈ అనుగ్రహం మీ జీవితాన్ని నెమ్మదిగా కాని శాశ్వతంగా మారుస్తుంది. ఇది ధనస్సు రాశివారికి వచ్చిన కృపాకాలం. మీరు దీన్ని గౌరవిస్తే మీ జీవితం ఆశించిన దానికంటే మెరుగ్గా మారుతుంది.
ధనస్సు రాశివారికి ఈ వీడియో ఇక్కడితో ముగియలేదు. ఇది మీ జీవితంలో మొదలైన ఒక మార్పుకు సంకేతం మాత్రమే. మీరు ఇప్పటివరకు విన్నది మాటలు కావు, ఇవి కాలమిచ్చిన సూచనలు. మీ జీవితంలో ఏదో జరగబోతోంది అని దైవం మీకు ముందే తెలియజేస్తున్న సంకేతాలు. ఈ వీడియోను మీరు చివరి వరకు విన్నారంటే మీలో ఓర్పుంది, మీలో నమ్మకముంది, మీ మీద దేవుడి కృప ఉంది. ఇప్పటినుంచి మీరు ఒక్కటే గుర్తుంచుకోండి, మీ జీవితం ఇక ముందులా ఉండదు. మీ ఆలోచనలు మారతాయి, మీ నిర్ణయాలు మారతాయి, మీ చుట్టూ ఉన్న పరిస్థితులు కూడా మారతాయి. మీకు రాబోయే నాలుగు రోజులు సాధారణ రోజులు కావు. ప్రతిరోజూ ఏదో ఒక సంకేతం కనిపిస్తుంది. దానిని నిర్లక్ష్యం చేయకండి. ఈ వీడియోలో చెప్పిన విషయాలను మనసులో పెట్టుకొని శాంతిగా ముందుకు వెళ్ళండి. అవసరమైనప్పుడు దేవుడిని నమ్మండి, అవసరం లేనప్పుడు భయాన్ని వదిలేయండి. మీరు ధనస్సు రాశివారు. మీ రాశికి దేవుడే మార్గదర్శి. మీ విధి మీ చేతుల్లోకి తిరిగే సమయం వచ్చింది. ఈ వీడియో మీకు కొంచెమైనా మనశ్శాంతి ఇచ్చిందంటే, మీ భవిష్యత్తుపై ఆశ కలిగించిందంటే
దయచేసి ఒక లైక్ చేయండి. మీలాంటి మరో వ్యక్తికి ఇది ఉపయోగపడుతుంది. మీ జీవితంలో ఎవరికైనా ఇప్పుడు మార్పు అవసరమనిపిస్తే ఈ వీడియోను వారికి షేర్ చేయండి. మీ ఒక్క షేర్ వాళ్ల జీవితంలో ఒక వెలుగుగా మారవచ్చు. ఇంకా ఇలాంటి నిజమైన, లోతైన, శక్తివంతమైన హండ్రెడ్ పర్సెంట్ ఆస్ట్రాలజర్ ప్రెడిక్షన్ వీడియోలు మీకు నేరుగా అందాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే దైవ సంకేతాలు మిన్ను ముందే చేరుతాయి. ఇది Astrologer Balaji. మీ జీవితంలో వెలుగు నింపేలా సత్యాన్ని మాత్రమే చెప్పే ప్రయత్నం. మీపై దేవుడి కృప ఉండాలి. మీ ఇంట్లో శాంతి ఉండాలి. మీ జీవితంలో అదృష్టం మొదలవ్వాలి. మీ విధి తిరిగింది.